నమస్కారం. ఉదయం మన పివి నరసింహారావు గారి వీడియో చూశాక నాకు కలిగిన ఆనందాన్ని మీతో పంచుకుందామని ఈ వీడియో రూపంలో మీ దగ్గరకు వస్తున్నాను. చాలా బాగుందండి నరసింహారావు గారు. నేను, నా కుటుంబం మేము పూర్తిగా భగవంతుడిని నమ్ముకున్న వాళ్ళం. భగవంతుడు అంటే మాకు ప్రాణం. మాకు తెలుసు, ప్రతి యుగంలో భూమికి ధర్మానికి ఏదైనా హాని కలిగితే ఆయన ఇక్కడ అవతారం తీసుకుని ఆ దుష్టుని శిక్షిస్తాడని మాకు అందరికీ బాగా తెలుసు. కాబట్టి ఆ దుష్టుల లిస్టులో మేము ఎవరూ ఉండకూడదని మాకు జ్ఞానోదయం 2010లో అయిందండి. అంతకుముందు మేము కూడా దుర్మార్గులు, దుష్టులమే అందరిలాగా. మేము ఈ కార్తీక మాసం వనభోజనాలకి ఎవరైనా మమ్మల్ని పిలిస్తే ఖచ్చితంగా పెడతాం. వెళ్ళేటప్పుడు మా ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే అన్ని కంచాలు, అన్ని గ్లాసులు, వీలైతే కొద్దిగా మంచినీళ్ళు కూడా పట్టుకెడతాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక పావనమైన వనభోజనానికి వెళ్ళి ఆ వనాన్ని plastic గ్లాసులతో, ఈ బఫే ప్లేట్లు ఉంటాయి కదండి, ఆ బఫే ప్లేట్లతో,
కాగితం ప్లేట్లు.
బఫే ప్లేట్లు అంటే 99% పేపర్ ప్లేట్లు కొంచెం హెవీగా ఉండి దాని లోపల ఒక plastic లేయర్ ఉంటుంది. అవన్నీ తినేసి అక్కడ చెట్టు మొదల్లో పాడేసి వెళ్ళిపోతే ఆ ప్రకృతి మాత శపిస్తుంది మమ్మల్ని. ఎందుకు వచ్చిన కూడా మేము భగవంతుని మళ్ళీ ఇలాంటి భూమిని ప్రకృతిని పాడు చేసే రాక్షసుల కోసం మళ్ళీ విష్ణుమూర్తి రావక్కర్లేదు. మేము ఆయన భక్తులుగా మా కంచాలు మా గ్లాసులు పట్టుకెడుతున్నాం. పైపచ్చి ఏంటంటే ముందు ఎటకారంగా చూసినా చివరికి మేము తినే లోపల ఇద్దరు ముగ్గురు పక్కన వెయిటింగ్లో ఉంటారు. ఎందుకంటే ఆ కంచాలు వాళ్ళ పిల్లలకి, వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళకి అవసరం అని చెప్పి అవి తీసుకెళ్ళి వాళ్ళు వడ్డించుకుని తిని మళ్ళీ మా కంచాల గ్లాసులు మాకు ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇదొకటి. రెండోది, మన హైందవ సాంప్రదాయంలో ఎడమ చేతికి భోజన విషయంలో కానీ, పూజ అంటే తీర్థం తీసుకోవడం ఇలాంటి విషయాల్లో ఎడమ చేతికి నిషేధం పెట్టారు. కారణం ఏంటంటే అది ఒకంతకు వాడే చేతి కింద మన పూర్వీకుల లెక్క. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? ఎడం చేత్తో బఫే ప్లేట్ పట్టుకుని కుడి చేత్తో తింటున్నారు. ఒకరోజు నా మిత్రుడు ఒక ఆయన, ఆయన పేరు రహీం గారు, ఆయన నేను ఎడం చేత్తో ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగుతున్నాను, వెంటనే పరిగెట్టుకుంటూ వచ్చి నా చేతి మీద కొట్టేసి ఆ గ్లాసును విసిరేశాడు. ఏంటయ్యా బాబు అంటే, ఏమండి మీరు బ్రాహ్మలు, నలుగురికి చెప్పాలి, ఎడం చేత్తో మంచినీళ్ళు తాగుతారా, ఎంత అపచారం అండి. ఇదే మా మతంలో అయితే దేవుణ్ణి దూషించినంత తప్పండి అన్నాడు. నా కళ్ళు ఒక్కసారిగా మెలకు వచ్చింది నాకు. ఏంటి మన పూర్వీకులు చెప్పేది మనం పాటించకపోవడం ఏంటి? ఆ రోజు నుంచి ఎడం చేత్తో డబ్బులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ ఈ రెండింటినీ నిషేధంలో పెట్టుకున్నాను. ఇంకా అత్యవసర పరిస్థితిలో తప్పితే, అది కూడా బండి నడిపేటప్పుడు ఎడం చేత్తో అవసరమైనప్పుడు ఏదైనా మంచినీళ్ళ బాటిల్ తాగడం 1-2 సార్లు ఈ 10 ఏళ్లలో చేశాను. ఇదొకటి. ఇంకోటి, మొన్న మా అబ్బాయి పెళ్ళైనప్పుడు వ్రతం జరిగినప్పుడు మార్కెట్లో తిరిగాను. ఒక్కొక్క విస్తరాకు బఫే ప్లేట్లు విస్తరాకు 15 రూపాయలు చెప్పారు. ఒక సామాన్యుడిగా 200 బఫే ప్లేట్లకి 3000 రూపాయలు ఖర్చు పెట్టడం నాకు నచ్చక అందరిలాగే పేపర్ ప్లేట్ తీసుకొచ్చి విడిగా విస్తరాకు 2 రూపాయలు కొని అందులో వేసి పెట్టాను. 5.5-6 రూపాయలు అయింది. 15 రూపాయల బదులు 6 రూపాయలు. అదొక ఆనందం. ఇలాగా ఇంకో నియమం, నేను ప్లాస్టిక్ కవర్ కానీ ఇంటికి తీసుకొస్తే, బజార్లో ఏదైనా ప్లాస్టిక్ కవర్లో ఏదైనా ఐటెం తెచ్చుకుంటే ఆ రోజు భోజనం తినకూడదు అని 2001లో తీసుకున్న నిర్ణయం. భగవంతుడి దయ వల్ల 2001 నుంచి 2025 వరకు, అంటే ఈ 24 ఏళ్ళు ప్లాస్టిక్ కవర్లు తేకుండా నా జీవితం హ్యాపీగా గడుస్తుంది. అలాగే నేను ఏదైనా హోటల్కి వెడితే వాళ్ళు ప్యాకింగ్ చేసినప్పుడు ప్రత్యేకంగా నేను వెళ్ళగానే చెప్పుకుంటారు, ఆయనకి ప్లాస్టిక్ కాగితం వేయొద్దు, ఆకేసి కట్టండి అని చెప్తారు. అదే కాక ఒక 50% నేను మా ఇంట్లో ఉన్న హాట్ బాక్సులు, గిన్నెలు అవన్నీ పట్టుకెడతాను హోటల్కి, హ్యాపీగా తెచ్చుకుంటున్నాను. ముందు కొన్నాళ్ళు మనని ఒక ఏం చెప్పను, ఒక వింత పశువుగా చూస్తారు.
వింత జీవి.
అంటే పశువులందరిలో మనిషి వింతగా కనపడతారు వాళ్ళకి. అలాగే నేను అనుకుంటాను, కొన్నాళ్ళకి ఏదో నాటికి వాళ్ళందరూ నా మార్గంలో వస్తారు. ఆ రోజున నన్ను కూడా వాళ్ళల్లో మనుషులుగా భావించే రోజు వస్తుంది. ఇంతసేపు ఇదంతా ఏంటంటే ఉదయం పివి నరసింహరావు గారు పెట్టిన దానికి చూడగానే నాకు కలిగిన ఆనందంతో మీతో పంచుకుంటున్నాను. చూసినందుకు చాలా thanks.
ఇంతకీ మీ పేరు చెప్పలేదు.
హరే కృష్ణ.
మీ పేరు చెప్పలేదు ఇంతవరకు.
నా పేరేదో ఒకటి ఉంటుందిలేండి. నా పేరుతో కన్నా పివి నరసింహరావు గారి విషయాన్ని అందరికీ తెలియజేయడానికి నా సంతోషం కొద్దీ నేను చెప్తున్న మాటలు.
మీ పేరు చెప్పండి, పర్లేదు, అవసరం.
నా పేరు చెన్నాప్రగడ శ్రీనివాసు, రాజమండ్రి నా స్వగ్రామం.
ఓకే అండి. భారత్ మాతాకి జై.
స్వచ్ఛ భారత్ మాతాకి జై.
బాగుంది.
జై శ్రీరామ్. మనకి మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే పర్యావరణాన్ని, మన చుట్టుపక్కల ఉండే ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచాలని పిలిపించారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ముఖ్యంగా దేశ ప్రజలందరూ కూడా ఫేస్ చేసేటువంటి అతి పెద్ద సమస్య ఏంటి అంటే ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ ముఖ్యంగా ఎక్కువ ఉపయోగించేది మనం ప్లాస్టిక్ కవర్లు. ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు, పెళ్ళిళ్ళలో లేదా ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు ఎక్కువగా భోజనాల ప్లేట్ల కింద ప్లాస్టిక్ ప్లేట్లు ఉపయోగిస్తుంటారు. అంతకన్నా ఎక్కువగా టీ కప్పులు, కాఫీ కప్పులకి యూజ్ చేస్తూ ఉంటారు. ఈ రెండు కూడా పర్యావరణానికి ప్రమాదం, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా హానికరం. కానీ ఇప్పుడు ఏది ఎక్కువగా యూజ్ చేస్తున్నారు, దేనివల్ల ఎక్కువ ప్రమాదం అన్నది మనం కొద్దిగా బేరీజు వేసుకుందాం. మనం తినేటువంటి భోజనాల ప్లేట్లలో ఆకులో తినడం చాలా చాలా శ్రేష్టం. కానీ మనకి కొన్ని అవసరాల రీత్యా ప్లాస్టిక్ ప్లేట్లలో పెడుతున్నారు. అంటే ప్లాస్టిక్ కవర్తో చేసినటువంటి కొన్ని ప్లేట్స్, దాంట్లో అది పర్యావరణానికి ఆరోగ్యానికి కూడా హానికరమే. కానీ ఆ ప్లేట్లో పెట్టేటువంటి ఆహార పదార్థం వేడి ఒక రకంగా కొంత తక్కువ. దేంతో కంపారిజన్ చేసుకుంటే టీ కప్పులతో. టీ కప్పులతో చాలా చాలా ప్రమాదకరం. ప్రతి ఒక్కరూ కూడా ఆఫీస్లో పనిచేసేవారు అయితే ఏంటి, బయటికి వెళ్ళినప్పుడు అయితే ఏంటి, బయట సామాన్యంగా టీ తాగడం, కాఫీ తాగడం చేస్తూ ఉంటారు. ఆ టీ కప్పులు ఎలా తయారవుతాయి చాలామందికి తెలియని విషయం ఏంటంటే, పేపర్ కప్స్ అని అమ్ముతున్నారు. పేపర్ కప్పు ప్లాస్టిక్ కప్పు కన్నా ఏమీ ప్రమాదం కాదు కాబట్టి అందులోనే తాగుదాం అని ప్రిఫర్ చేస్తున్నారు. కానీ ప్లాస్టిక్ కప్పు కన్నా పేపర్ కప్పులు ఇంకా చాలా ప్రమాదకరం. ఎందుకంటే ప్లాస్టిక్ ఒక చాలా సన్నటి పొరతో తయారు చేసేటువంటి wax, propylene, polyethylene, lactic acid, wax ఇలా రకరకాల కెమికల్స్తో ఆ పేపర్ కప్పులు తయారు చేస్తారు. ఎప్పుడైతే మనం వేడి వేడి టీ అందులో వేసామో దాదాపు 75,000 మైక్రోప్లాస్టిక్స్ మనం తాగేటువంటి ఆ టీలో కలిసిపోతాయి. దాన్ని మనం విడదీయలేము, అది మన కడుపులోకి వెళ్ళిపోతుంది. ఇది కంటికి కనబడదు. ఇదివరకు ప్లాస్టిక్ డైరెక్ట్గా ప్లాస్టిక్ కప్పులతో అమ్మేవారు. ప్లాస్టిక్ కప్పు కూడా ప్రమాదకరమే, కానీ ప్లాస్టిక్ కప్పు ప్రమాదకరం అని పేపర్ కప్పులు తీసుకొచ్చారు. కానీ పేపర్ కప్పు ఇంకా ప్రమాదకరంగా తయారైంది. దీంట్లో ఆ తయారు చేసేటప్పుడు వాడేటువంటి కెమికల్స్ చాలా చాలా ప్రమాదకరమైనది. అంతేకాకుండా ఈ వేడి టీ ఎప్పుడైతే వేసామో లేదా వేడి కాఫీ వేసామో చిన్న చిన్న మైక్రోప్లాస్టిక్ కింద విడిపోయినప్పుడు మనకి ఏమీ తెలియకుండా కడుపులోకి వెళ్ళిపోయినప్పుడు అది చాలా చాలా క్యాన్సర్లకి దారితీసేటువంటి ప్రమాదం ఉంది. మనం బయట హోటల్స్కి వెళ్ళినప్పుడు వాటిలో కూడా బయట పెడుతూ ఉంటారు బోర్డ్స్, సాంబార్కి ప్లాస్టిక్ కవర్లతో ఇవ్వకూడదు అని ప్రభుత్వం వారు ఎన్నో అనౌన్స్మెంట్స్ చేస్తున్నారు. కానీ స్టిల్ ఇంకా ఆ పేపర్ ప్లాస్టిక్ కవర్లతో సాంబారు పట్టుకెళ్ళడం, అవి వేడి వేడి సాంబారు పట్టుకెళ్ళడం చేస్తున్నారు. ఇది ఇటీవలే హైదరాబాద్లో ఒక డాక్టర్ చదివేటువంటి ఒక అమ్మాయి రెండు ఏళ్ళు హాస్టల్లో ఉంటూ బయట ఇలా వేడి పదార్థాలు, సాంబార్ అయితే ఏంటి, ఇంకొకటి అయితే ఏంటి, ఇలా వేడి పదార్థాలు అన్నీ plastic కవర్లో పట్టుకుని వెళ్ళి ఆ అమ్మాయి హాస్టల్లో చదువుకుని చేస్తూ ఉండేది. ఆ అమ్మాయి 2 ఏళ్ళు తిరిగేటప్పటికి క్యాన్సర్ బారిన పడ్డారు. ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే ఈ plastic కవర్లో యూస్ చేసేటువంటి ఆహార పదార్థాల వల్ల ఇలా క్యాన్సర్ వచ్చింది, చాలా ప్రమాదకరం, అది క్యూర్ చేసేటువంటి అవకాశం లేదు. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఎవరైనా చదువుకోవడానికి వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉంటూ చదువుకునేవారైతే ఏంటి, ఉద్యోగం చేసుకునేవారైతే ఏంటి, ఈ plastic కవర్లో సాంబార్ పట్టుకెళ్ళడం లేదా పులుసు పట్టుకెళ్ళడం లేదా బయట సాయంకాలం అయ్యేటప్పుడు పొద్దున్న తెల్లవారి అయ్యేటప్పటికో plastic కవర్లో లేదా plastic కప్పుల్లో, పేపర్ కప్స్లో టీ కాఫీలు తాగడం మానుకోవాలి. మీకు ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అటువంటి అప్పుడు అని అనుకున్నప్పుడు దయచేసి ఒక చిన్న కప్పు, ఒక స్టీల్ కప్పు లేదా గాజు గ్లాస్ లాంటిదో మనం క్యారీ చేయడం తప్పేమీ కాదు. మన ఆరోగ్యం అన్నిటికన్నా ముఖ్యమైనది. ఎవరో ఏదో అనుకుంటారు, మన అవహేళన చేస్తారు అని అనుకునే కన్నా చిన్న కప్పు మనతో పాటు క్యారీ చేయడం చాలా మంచిది. జై శ్రీరామ్.